జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము ఎనిమిదవ శ్లోకము. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః ఖే పౌరుషం నృషు. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, ఈ సృష్టి అంతా నా శరీరమే, అంటే నేనే ఈ సృష్టిని. ఆ రకంగా నేనే సృష్టిని కనుక ఈ సృష్టిలో ఉన్నటువంటి జలము నేనే, నేనే సృష్టిని కనుక ఈ సృష్టిలో ఉండేటటువంటి జలానికి ఉండే సహజ స్వభావమైన రుచి నేనే. ఈ సృష్టి నేనే కనుక ఈ సృష్టిలో ఉండేటటువంటి సూర్యచంద్రులు నేనే. ఈ సృష్టి నేనే కనుక సృష్టిలో ఉండేటటువంటి సూర్యచంద్రులకు ఉన్నటువంటి కాంతి నేనే. ఈ సృష్టి నేనే కనుక ఈ సృష్టిలో ఉన్నటువంటి సకల వేదాలు నేనే. ఈ సృష్టి నేనే కనుక ఈ సృష్టిలో ఉండేటటువంటి సకల వేదాలలో ప్రధానముగా చెప్పబడినటువంటి ప్రణవము అనబడే ఓంకారము నేనే. ఈ సృష్టి నేనే కనుక ఈ సృష్టిలో ఉండేటటువంటి ఆకాశము నేనే. ఈ సృష్టి నేనే కనుక ఈ సృష్టిలో ఉండేటటువంటి ఆకాశమునకు ఉండే సహజ స్వభావము శబ్దము నేనే. ఈ సృష్టి నేనే కనుక సృష్టిలో ఉండేటటువంటి సకల ప్రాణికోటి నేనే. అర్జున, ఈ సృష్టి నేనే కనుక సృష్టిలో ఉండేటటువంటి సకల ప్రాణికోటిలో ఉండే పని చేయగలిగిన శక్తి కూడా నేనే.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క నారాయణ తత్వాన్ని నిరూపణ చేస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్యమైన ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే చెబుతున్నటువంటి ఈ విషయములన్నింటినీ పరిపూర్ణమైన విశ్వాసముతో మనస్సులో స్థిరపరుచుకుంటూ ఆ శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకునే ఒక దృఢమైన అధ్యవసాయాన్ని పెంపొందించుకునే ప్రయత్నము చేస్తూ ఆ పరమాత్మ పలికిన పలుకులను మనము కూడా అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. నీటిని త్రాగినప్పుడల్లా కృష్ణుడు జ్ఞాపకము వచ్చేటట్టుగా, చంద్రసూర్యుల కాంతిని మనము చూసినప్పుడల్లా శ్రీకృష్ణ భగవానుడే జ్ఞాపకము వచ్చేటట్టుగా, ఓం అని చెప్పినప్పుడల్లా కృష్ణ పరమాత్మ జ్ఞాపకము వచ్చేటట్టుగా, ఏ శబ్దము వినిపించినా శ్రీకృష్ణ భగవానుడు జ్ఞాపకం వచ్చేటట్టుగా మనలో పనిచేసేటటువంటి శక్తి భగవానుడిదే అని జ్ఞాపకము చేసుకునేటటువంటి సాధన చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః ఖే పౌరుషం నృషు. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధము ఇరవై ఏడవ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కంసుడు దేవకిని చంపటం మానేశాడే కానీ ఆ హరియందు శ్రీమన్నారాయణుని యందు వైరాన్ని మానలేదు. ఆ వైరము సాగుతూనే ఉంది కంసుని మనస్సులో. కూర్చున్నా నిలబడినా ఆసీనః సంవిశన్ తిష్టన్ భుంజానః పర్యటన్ మహీం, పడుకున్నా భోజనం చేస్తున్నా నీరు త్రాగుతున్నా ఆ హృషీకేశుని స్మరణమే సాగుతుంది కంసుని మనస్సులో. సరే, ఇక బ్రహ్మ రుద్రాదులు, నారదాది మహర్షులు, ఇంద్రుడు, చంద్రుడు, వరుణాది దేవతలు అందరూ దేవకి ఉన్నటువంటి కారాగృహానికి వచ్చి దేవకీ గర్భములో సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే వేంచేసి ఉన్నాడు అని తెలిసి ఆ భగవానుడికి నమస్కారము చేస్తూ ఈ రకంగా స్తోత్రము చేస్తూ ఉన్నారు. సత్యవ్రతుని నిత్య సంప్రాప్తి సాధనున్ కాలత్రయమునందు కలుగువాణి నిన్ను ఆశ్రయింతుము. సత్యవ్రతం సత్యపరం త్రిసత్యం సత్యస్య యోనిం నిహితం చ సత్యే సత్యస్య సత్యం హృతసత్యనేత్రం సత్యాత్మకం త్వాం శరణం ప్రపన్నాః. ఓయి భగవంతుడా, నువ్వు సత్యవ్రతుడవు, ఇచ్చిన మాటను తప్పనటువంటి వాడివి నువ్వు, ఈ సకల జగత్తుకంతటికీ ఆవలివాడివి నువ్వు. ప్రకృతి, పురుషుడు, కాలము ఈ మూడు సత్యములే. ఈ మూడు సత్యములు నీ ఆధీనములో ఉంటాయి కదా తండ్రి. వీటిని నువ్వు నియమిస్తూ నీకోసమని వీటిని ప్రవర్తింపచేస్తూ ఉంటావు కదా. ఓయి భగవంతుడా, నీకు వందనములు సమర్పిస్తున్నాము, మేమంతా నిన్నే ఆశ్రయిస్తున్నాము అంటూ దేవతలంతా దేవకీ గర్భములో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము ఎనిమిదవ శ్లోకము. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశిసూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దఖే పౌరుషం నృషు. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశిసూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దఖే పౌరుషం నృషు. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.